ఆ భోగి పండుగ చేద్దామా రేగు పళ్ళను పోద్దామా, భోగి పండుగ చేద్దామా రేగు పళ్ళను పోద్దామా. రేగి పళ్ళే భోగి పండ్లు భోగభాగ్యములు ఇచ్చే పళ్ళు, రేగు పండ్లే భోగి పండ్లు భోగభాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దామా రేగు పళ్ళను పోద్దామా. నారాయణుడే బదరీ వృక్షము చెంతను చేరంగా, బదరీనాథుడే భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా. నారాయణుడే బదరీ వృక్షము చెంతను చేరంగా, బదరీనాథుడే భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా. బదరీ ఫలములు తలపై పోసి భాగ్యమునొందంగా, బదరీ ఫలములు తలపై పోసి భాగ్యమునొందంగా. బదరీనాథుని దీవెనలన్నీ జన్మతరించంగా. భోగి పండుగ చేద్దామా రేగు పళ్ళను పోద్దామా. భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా, రంగుల ముగ్గులు గొబ్బి పువ్వులు తలతలలాడంగా. భోగి మంటలు కొత్త పంటలు మిలమిలలాడంగా, రంగుల ముగ్గులు గొబ్బి పువ్వులు తలతలలాడంగా. సంబరాల సంకురాంతి శోభను కొనిరారా, సంబరాల సంకురాంతి శోభను కొనిరారా. పిల్లలు పెద్దలు ఊరు వాడ మోదములలరంగా, పిల్లలు పెద్దలు ఊరు వాడ మోదములలరంగా. భోగి పండుగ చేద్దామా రేగు పళ్ళను పోద్దామా, భోగి పండుగ చేద్దామా రేగు పళ్ళను పోద్దామా. రేగు పళ్ళే భోగి పండ్లు భోగభాగ్యములు ఇచ్చే పళ్ళు, రేగు పళ్ళే భోగి పళ్ళు భోగభాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దామా రేగు పళ్ళను పోద్దామా, భోగి పండుగ చేద్దామా రేగు పళ్ళను పోద్దామా, భోగి పండుగ చేద్దామా రేగు పళ్ళను పోద్దామా, రేగు పళ్ళను పోద్దామా, హై రేగు పళ్ళను పోద్దామా, రేగు పళ్ళను పోద్దామా.